మానవ జీవితాల సంస్కరణే లక్ష్యంగా శ్రీ sai baba తమ అవతార కార్యాన్ని ముందుకు సాగిస్తున్నారు. వారిని చేరిన భక్తుడిలో వచ్చే మార్పే ఇందుకు నిదర్శనం. కలియుగంలో కనుమరుగవుతున్న మానవీయ విలువలకు baba ఊపిరిపోసి సంరక్షిస్తున్నారు. baba వారి దినచర్యలో భాగంగా ప్రతిరోజు లెండీకి వెళ్ళి మొక్కలకు నీరు పోసి సంరక్షించేవారు. మొక్కలను ఎంత శ్రద్ధగా సంరక్షించారో మన జీవితాలను కూడా అలాగే సంరక్షిస్తూ మానవీయతకు ప్రాణం పోస్తున్నారు. బాబాతో మనకు కలిగిన సాహచర్యం వల్ల మన జీవితంలో గొప్ప సంస్కరణ జరిగి విఘ్నత ఉద్భవిస్తుంది. మంచి చెడు అనే విచక్షణ సాయి అనే పాఠశాల మనకు నిత్యం బోధిస్తుంది. పాపకర్మల వైపు వెళ్లకుండా నియంత్రించుకునే శక్తి ఇస్తుంది. మానవ జీవితం పాపపుణ్యాలతో ముడిపడి ఉంది. భగవంతుడు ప్రసాదించిన మానవ జన్మలో మాయా ప్రభావం వల్ల ఎక్కువగా పాపకర్మలే మూట కట్టుకుంటాం. కానీ సాయి సాహచర్యంలో విఘ్నత కలిగిన వారు సుకర్మలను పోగు చేసుకుంటారు. తనను ఆశ్రయించిన వారు ఎవరైతే సంస్కారాలలో, ప్రవర్తనలో మార్పు తెచ్చుకుంటారో వారు సాయికి అత్యంత ఇష్టులు. baba పూలమాలకో, మిఠాయికో, దక్షిణకో సంతృప్తి చెందరు. రోజురోజుకు నీలో జరుగుతున్న సంస్కరణను, మార్పులను సమీక్షించుకోవాలి. చాలామంది ఏడాదికి ఒక్కసారి, రెండుసార్లు షిరిడీకి వెళుతుంటారు కదా. వెళ్ళినప్పుడు baba ఎదుట నిలబడి, baba, అంతకుముందు దర్శనానికి నేటి నా జీవితంలో ఈ మార్పులు చేసుకున్నాను అని చెప్పగలగాలి. నిన్ను చేరుకున్నప్పుడు అలజడులు, ఆందోళనలతో ఉండేవాడిని. నీ రూపం, నీ నామం, నీ లీలాశ్రవణం నా జీవితంలోకి వచ్చిన తరువాత లభించిన తృప్తి అనిర్వచనీయం. baba, నీ చల్లని చూపే నాలోని తాపాలన్నింటినీ నిర్మూలించిందని baba ఎదుట చెప్పినప్పుడు సాయి తల్లి మిక్కిలి సంతోషిస్తుంది. మానవ జీవితంలో అన్నీ వచ్చిన దారినే వెళ్ళిపోతాయి. baba రుణానుబంధంతో వచ్చిన సాయి అనే బంధం చివరి వరకు ఉంటుంది.
సాయితో పెనవేసుకున్న బంధం శాశ్వతమైంది. సాయి సాయి అనే శాంతి మంత్రం జపించే హృదయాలు ఇక ఏ తలంపులను తమలోకి రానివ్వవు. జీవితానికి కర్త కర్మ క్రియ నేను కాదు, నా జీవిత రథసారథి శ్రీ sai baba. నా జీవన ప్రయాణాన్ని ఎటువైపు తీసుకెళ్ళాలి, ఎక్కడ మలుపు తిప్పాలన్నది ఆయనకే తెలుసు అనే కృతనిశ్చయంతో ఉంటాం. అందుకనే మన జీవితాలు ప్రశాంతంగా గడుస్తాయి. శాంతమూర్తైన సాయి తల్లి ఒడికి చేరిన తరువాత కూడా ఆరాటాలతోనే పోరాటం చేస్తూ ఉంటే ఆ తల్లి ప్రేమను ఎలా ఆస్వాదిస్తాం? లౌకికంగా మనం నిర్వర్తించాల్సిన బాధ్యతను నిర్వర్తిస్తూ ఫలితాన్ని బాబాకు వదిలేయాలి. నేను ఏ బాధ్యత తీసుకోను, ఇంట్లోనే కూర్చుంటా, నా బాధ్యతంతా నీదే baba అంటే కుదరదు. భక్తి శరణాగతి ముసుగులో సోమరితనాన్ని baba అస్సలు సహించరు. లౌకిక బాధ్యతలను తప్పక నిర్వర్తించాల్సిందే. ఈ ప్రయాణంలో నీవు ఎలా ప్రవర్తించాలన్న విషయాలు సాయి తల్లి ప్రతిరోజు తన ఒడిలో పెట్టుకుని చెబుతుంది. ఒకసారి ఆత్మారాం తర్కడ్ ఏదో కారణం చేత తీవ్ర ఆందోళనకు లోనవుతారు. ఈ క్రమంలో baba దర్శనం కోసం షిరిడీకి వస్తారు. కొన్ని రోజుల పాటు సంసారం, ఉద్యోగం అనే చికాకుల నుండి విముక్తి కోసం baba చరణాల వద్ద సేద తీరి శాంతిని పొంది సమాధానపడాలనుకుంటారు. ఆ రోజుల్లో భక్తుల వసతి కోసం సాఠేవాడ ఒక్కటే ఉండేది. తర్కడ్ షిరిడీకి వచ్చి సాఠేవాడాలో బస చేస్తారు. ఆయన వచ్చిన క్షణం నుండి అక్కడ కొంతమంది భక్తుల ప్రవర్తన చికాకు కలిగిస్తుంది. ఒక భక్తుడు తర్కడ్ వద్దకు వచ్చి, మీరు ఇక్కడకు ఎందుకు వచ్చారు, స్థితప్రజ్ఞత అంటే ఏమిటని పదే పదే ప్రశ్నించి విసిగిస్తుంటాడు. అసలే ఆందోళనతో వచ్చిన తర్కడ్ మనస్సు తీవ్ర అస్థిరత్వానికి లోనవుతుంది. షిరిడీకి వచ్చినా మనశ్శాంతి లేదు. baba దర్శనం చేసుకొని తిరిగి వెళ్ళడానికి అనుమతి తీసుకోవడానికి ద్వారకామాయికి బయలుదేరుతారు. మసీదులో శ్యామ కూర్చొని ఉంటారు. తర్కడ్ baba చరణాల మీద శిరస్సు వాల్చి నమస్కరించి అక్కడే కూర్చుంటారు. అప్పుడు baba తర్కడ్ను ఉద్దేశించి, శ్యామ, ఈ పెద్ద మనిషి ఏం చేస్తున్నాడో తనకే అర్థం కావడం లేదు. ఊది తీసుకుని వెళ్ళి ఆయనకు రెండు మంచి మాటలు చెప్పు అంటారు. శ్యామ తర్కడ్ను మసీదు ఆరుబయటకు తీసుకువచ్చి ఏం జరిగిందని అడుగుతారు. తన మనస్సు అలజడి గురించి వివరిస్తారు తర్కడ్.
ఈ దేవుని లీలా వినోదకేళి అద్భుతమైనది. మీరు ఉన్న చోటనే మీ కుటుంబం, ఉద్యోగ వ్యవహారాలు నిర్వహిస్తూనే భగవంతునిపై దృష్టి నిలపాలి. అప్పుడే మిమ్మల్ని ఏ చికాకులు బాధించవు. వాటిని వదిలి భగవంతుని సన్నిధికి వచ్చినా ఇక్కడ అవే మిమ్మల్ని బాధిస్తాయి. లౌకిక వ్యవహారాలలో మునిగిన భగవంతుని స్మరణ వదలని వారికి స్థితప్రజ్ఞత లభిస్తుంది. ఎంతటి చికాకులు చుట్టుముట్టినా స్థితప్రజ్ఞతతో వాటిని జయిస్తారు అన్నది baba ఉపదేశం అయి ఉంటుందని శ్యామ చెబుతారు. మనశ్శాంతి లేక షిరిడీ వస్తే ఇక్కడ మరో భక్తుడు ప్రశ్నలతో చికాకు పెట్టాడు. దాంతో సాయి చరణాల పట్ల ధ్యాస పెట్టలేకపోయాను. బాంద్రాలో ఉన్న, షిరిడీలో ఉన్న నా స్థితిలో మార్పు లేదు. అంతేకాదు, ఆ భక్తుడితో స్థితప్రజ్ఞత అంటే ఏమిటని అడిగించి మాధవరావు ద్వారా సమాధానాన్ని baba చెప్పించారని గ్రహించిన తర్కడ్కు మనసు స్థిమితపడింది. తర్కడ్ లౌకిక చికాకుల నుండి విముక్తి పొందాలని షిరిడీ వచ్చినా అవి వెంటాడాయి. తర్కడ్కు చక్కటి శిక్షణ ఇవ్వడానికే baba షిరిడీకి లాక్కొచ్చారు. ప్రాపంచిక జీవితంలో ఎన్ని అలజడులు ఎదురైనా భగవంతుని స్మరణ వాటిని అధిగమింపజేస్తుందనే స్థితప్రజ్ఞతతో నీవు ఉంటే నీ చికాకులు గాలిబుడగల్లా విచ్చుకుపోతాయని baba బోధించారు. స్థితప్రజ్ఞత అలవరుచుకున్న జీవితాల్లో శాంతి మాత్రమే ఉంటుంది. ప్రత్యేకంగా శాంతిని ఆస్వాదించడానికి ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదన్న శ్యామ, పదండి baba వద్దకు తిరిగి వెళదాం, ఆయనేం చెబుతారో అని మసీదులోకి నడిచారు. తర్కడ్ను చూసిన baba, శ్యామ మాటలు జాగ్రత్తగా గుర్తుంచుకో అన్నారు. baba మాటలు విని తర్కడ్ తీవ్ర ప్రేమోద్వేగానికి లోనై సాయి చరణాలపై శిరస్సు ఉంచి ఆనంద బాష్పాలతో సాయి పాదాలను అభిషేకించారు. వెల్లివిరిసిన ఆనందోత్సాహాలతో మరో 4 రోజులు షిరిడీలో గడిపి ఆనందానుభూతిని మూటగట్టుకొని ఇంటికి చేరుకున్నారు. శ్రీ సాయిబాబా శిక్షణా పద్ధతి విలక్షణమైనది. షిరిడీకి వచ్చిన తర్కడ్ను ఓదార్చి పంపిస్తే ఏ అనుభవం ఉండదు. అందుకనే షిరిడీకి రాగానే ఒక భక్తుడిని తగిలించి యక్షప్రశ్నలు వేయించి మనస్సు నిలకడలేకుండా చేశారు. స్థిరత్వం లేని మనస్సు సంసారంలో ఉన్న, దేవాలయంలో ఉన్న ఒకే తీరున ఉంటుందని baba తర్కడ్కు బోధించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ సదా చిత్తాన్ని సాయి భగవానునిపై ఉంచాలని, దానినే స్థితప్రజ్ఞత అంటారని baba బోధించారు.
సద్గురువు శరణు పొంది ఆయనకు జీవిత పగ్గాలను అప్పగించిన తరువాత ఏది జరిగినా ఆయన సంకల్పానుసారమే అన్న ఎరుకలో ఉండడమే స్థితప్రజ్ఞత. దీనిని బోధించడానికి శ్యామాను baba మాధ్యమంగా చేసుకున్నారు. శ్యామ తర్కడ్తో మాట్లాడిన ప్రతి మాట సాయినాథుడు పలికించినవే. ఒక విధంగా బాబానే శ్యామారూపంలో పలికారు. ఇక్కడ baba శ్యామాల ఏకాత్మభావం మనకు తెలియవస్తుంది. baba అనేక సందర్భాలలో నాకు బదులు శ్యామాను తీసుకెళ్ళండి అనేవారు. ఈ విషయాన్ని సాటి భక్తులు కూడా విశ్వసించేవారు. శ్యామ ద్వారా baba ఏది చెప్పించినా అది baba మాటగా గౌరవించేవారు. బాంద్రాలో పెద్ద మిల్లుకు మేనేజరైన తర్కడ్ శ్యామ చెప్పిన విషయాలు బాబానే స్వయంగా చెప్పినట్లు భావించారు. శ్యామకు baba ఇంతటి ప్రాధాన్యతనిచ్చినా ఏనాడు శ్యామ దానిని దుర్వినియోగం చెయ్యలేదు. baba తాను చెప్పదలుచుకున్న అనేక విషయాలు చాలా సందర్భాలలో శ్యామతో చెప్పించేవారు. శ్రీ సాయి సచ్చరిత్ర రచయిత శ్రీ హేమాడ్ పంత్ షిరిడీలో ఎక్కువ సమయం శ్యామ ఇంట్లో గడిపేవారు. baba లీలలకు, బోధనలకు సంబంధించిన సమాచారం శ్యామ నుండే ఎక్కువగా సేకరించేవారు. అందుకే అవి ప్రామాణికంగా చిరకాలం నిలిచాయి. baba గురించి అడగ్గానే ఎక్కడా లేని భావావేశం శ్యామలో ఉప్పొంగేది. శ్యామ బాబాకు అంతరంగికుడని అనేవారు. కాని శ్యామ అందరివాడు. బాబాను నేరుగా అడిగే ధైర్యం లేని వారికి సహాయపడి సాయి సాహచర్యంలో అనేక మంది తరించడానికి వారధిలా వ్యవహరించారు. ఈ క్రమంలో ఎంతోమంది తన కుటుంబ అవసరాల కోసం డబ్బు, ఇతరాత్ర సహకారాన్ని అందిస్తామన్న శ్యామ ఏనాడు అంగీకరించలేదు. ఇస్తే బాబానే ఇవ్వాలి. ఇప్పటి వరకు baba పంచుతున్న ప్రేమే నాకు అసలైన సంపద. కలిమిలేమి అన్నవి నా జీవితంలో లేవు. ఉన్నది ఒక్క సాయి మాత్రమే అని శ్యామ స్థితప్రజ్ఞతతో వ్యవహరించేవారు. అందుకే తర్కడకు స్థితప్రజ్ఞత గురించి శ్యామతో చెప్పించారు. baba శిక్షణ తీరు చాలా అద్భుతమైనది. నీతిలేని వాడితో నీతి బోధ చేయించరు. ధర్మాన్ని ఆచరించే వారితోనే బోధిస్తారు. స్థితప్రజ్ఞత గురించి స్థితప్రజ్ఞతను అణువణువునా పుణికిపుచ్చుకున్న శ్యామతో తర్కడుకు బోధించారు. ఇది baba లెక్క పద్ధతి.